అందరికీ నమస్కారం. గతంలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు సిఐడి పోలీసులు ఏ విధంగా ప్రవర్తించింది ప్రజలందరూ చూశారు. దానికి బాస్గా ఉన్నటువంటి విజయపాల్ గారు ఐపీఎస్ ఆఫీసర్, ఆయన గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి వత్తాసు పలుకుతూ అన్యాయంగా, అక్రమంగా, రాజ్యాంగ విరుద్ధంగా ప్రవర్తించిన తీరు ఏపీ ప్రజలందరికీ తెలుసు. అయితే మనుషుడు ఏది విత్తును ఆ పంటనే కోయును అన్నట్టుగా ఈయన చేసినటువంటి ఆ రాజ్యాంగ విరుద్ధమైనటువంటి నిర్ణయాలకు ఈరోజు ఆయన మీద కేసు బుక్ అయింది. ఆయన్ని ఇంట్రాగేషన్ చేస్తూ ఉన్నారు. అయితే ఆ ఇంట్రాగేషన్లో భాగంగా ఈయన మాట్లాడుతున్న మాటలు చాలా ఆశ్చర్యానికి, విస్మయానికి గురి చేస్తున్నాయి ప్రజల్ని. అయితే అసలు ఆయన ఏం మాట్లాడారు ఏందనేది ఫస్ట్ ఇప్పుడు మనం చూసి దీని గురించి రెస్పాండ్ అవుతాను నేను. తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా, ఈ పదం వాళ్ళకి బాగా ఇష్టం అనుకుంటా. ఈ మధ్య చాలామంది ఎవరైతే వైసీపీ వ్యక్తుల్ని తప్పుడు కేసులు పెట్టిన వ్యక్తులు కావచ్చు, అలాగే తప్పులు చేసిన వ్యక్తులు అరెస్ట్ చేశారు కదా, వాళ్ళు ఇచ్చే సమాధానం దాదాపు వాళ్ళకి ఆదేశాలు ఇచ్చినట్టుంది. ఈ పదాన్ని బాగా వాళ్ళు గుర్తు చేస్తున్నారు అనమాట. తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా. విశ్రాంత ఏఎస్పీ విజయపాల్ డొంక తిరుగుడు సమాధానాలు. ప్రకాశం ఎస్పీ నేతృత్వంలో ఆరు గంటల పాటు విచారణ. తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా, నాకేం సంబంధం లేదంటూ సిఐడి విశ్రాంత అదనపు ఎస్పీ విజయపాల్ పోలీసు విచారణలో డొంక తిరుగుడు సమాధానం ఇచ్చారు. దర్యాప్తు అధికారులు అడిగిన ప్రశ్నలన్నింటికీ తప్పించుకునే ధోరణిలోనే జవాబిచ్చారు. విచారణకు ఏమాత్రమూ సహకరించలేదు. అయినా పోలీసులు ఆయన నుంచి కొంత కీలక సమాచారం రాబట్టగలిగారు. పోలీసులు వాళ్ళ శైలిలో వాళ్ళు విచారణ చేస్తారు. ఈయన ఎంత చెప్పినా ఈయన హావభావాలు కావచ్చు, ఈయన యొక్క ఆన్సర్ ఎలా ఉన్నప్పటికీ కూడా చివరికి వాళ్ళ శైలిలో విచారించిన తర్వాత విజయపాల్ నుంచి కీలక అంశాలు రాబట్టారంట. ఏమి రాబట్టారు? విచారణకు ఏమాత్రం సహకరించలేదు, అయినా పోలీసులు ఆయన నుంచి కొంత కీలక సమాచారం రాబట్టగలిగారు. ప్రస్తుతం ఉండి ఎమ్మెల్యే, అప్పటి నరసాపురం వైకాపా ఎంపీ రఘురామకృష్ణంరాజుని రెండు వేల ఇరవై ఒకటి మే నెలలో కస్టడీలో చిత్రహింసలకు గురిచేసి హత్యకు యత్నించారనేటువంటి ఫిర్యాదు గుంటూరు నగరంపాలెం పోలీస్ స్టేషన్లో జూలైలో నమోదైన కేసులో విజయపాల్ బుధవారం ఒంగోలు జిల్లా పోలీస్ కార్యాలయంలో విచారణకు హాజరయ్యారు. కేసు దర్యాప్తు అధికారిగా ఇటీవల బాధ్యతలు తీసుకున్న ప్రకాశం ఎస్పీ ఏఆర్ దామోదర్ నేతృత్వంలోని విచారణ బృందం విజయపాల్ను ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాల మధ్య దాదాపు ఆరు గంటల పాటు సుదీర్ఘంగా విచారించింది. నలభై ఐదుకు పైగా ప్రశ్నలు సంధించి వాటిలో ఏ ఒక్కదానికి విజయపాల్ సూటిగా సమాధానం చెప్పలేదు. తానేం తప్పు చేయలేదంటూ బుకాయించారు. కొట్టకపోతే గాయాలు ఎలా అయ్యాయి? రఘురామకృష్ణంరాజును కస్టడీలో ఉన్నప్పుడు ఎందుకు కొట్టారు? ఆయన్ను చిత్రహింసలకు గురి చేయాలని మిమ్మల్ని ఆదేశించింది ఎవరు అని ప్రశ్నించగా తానేం కొట్టలేదంటూ విజయపాల్ చెప్పినట్లు సమాచారం. ఆయన అరికాలపై తీవ్ర గాయాలైనట్లు మిలిటరీ ఆసుపత్రి నివేదికలో స్పష్టంగా ఉంది. కొట్టకపోతే ఆ గాయాలు ఎలా అయ్యాయని అడగ్గా తనకేం తెలియదంటూ దాటవేత ధోరణితో సమాధానం ఇచ్చినట్లు తెలిసింది. హైదరాబాదులో రఘురామకృష్ణంరాజును అరెస్టు చేసి గుంటూరు తీసుకొచ్చిన తర్వాత నేరుగా న్యాయమూర్తి ఎదుట హాజరుపరచకుండా సిఐడి కార్యాలయంలో రాత్రంతా ఎందుకు నిర్బంధించారు? ఆ రాత్రి సిఐడి కార్యాలయంలో ఎవరెవరు వచ్చారు?
అని ప్రశ్నించగా అప్పుడు ఏం జరిగిందో తనకు గుర్తులేదంటూ విజయపాల్ సమాధానం ఇచ్చినట్లు సమాచారం. కొన్ని ఆధారాలను ఆయన ముందుకు పెట్టగా నీళ్లు నమిలారు. ఎస్, నీళ్లు నమిలినప్పుడే అసలైన కీలక సమాచారం రాబట్టినట్టు మనకు అర్థమవుతుంది. అలాగే రఘురామపై కేసు నమోదు చేసిన గంటల వ్యవధిలోనే ఆయన అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏంటి? నోటీసులు ఎందుకు ఇవ్వలేదు? ఆయన కస్టడీలోకి తీసుకుని కొట్టాలని ముందే ప్రణాళిక రూపొందించుకున్నారా? అలా చేయాలని మిమ్మల్ని ఎవరు ప్రోత్సహించారని ప్రశ్నించగా విజయపాల్ మౌనం వహించినట్లు సమాచారం. పదే పదే ఈ ప్రశ్నలు అడిగినా ఆయన స్పందించలేదని తెలిసింది. చిత్రహింసలు పెట్టడంతో కలిగిన లబ్ధి ఏంటి అనేది ప్రధానమైన ప్రశ్న మనకిప్పుడు. రఘురామకృష్ణరాజును కస్టడీలో కొట్టడం వల్ల మీకు ఎలాంటి లబ్ధి చేకూరింది, అది ఎవరి నుంచి సమకూరింది అని విజయపాల్ను ప్రశ్నించగా తాను కొట్టలేదంటూ ఆయన సమాధానం ఇచ్చారు. రఘురామను కస్టడీలోనే అంతమొందించేందుకు ముందస్తు కుట్ర ఏమైనా జరిగిందా? జరిగితే అందులో ఎవరెవరి ప్రమేయం ఉంది అనే కోణంలో వివరాలు రాబట్టేందుకు విచారణ అధికారులు యత్నించారు. విజయపాల్ విచారణకు సహకరించకపోవడంతో ఆయన మరోసారి విచారణకు పిలిపించనున్నట్లు తెలిసింది. ఈ కేసులో అక్టోబర్ పదకొండున గుంటూరులో విచారణకు హాజరైన విజయపాల్ అప్పుడు కూడా ఇలాగే డొంక తిరుగుడు సమాధానం ఇచ్చినట్లు మనకి తెలిసిన విషయం అందరికీ తెలుసు. అయితే ఈ విజయపాల్ అనేటువంటి ఐపీఎస్ అధికారి జగన్మోహన్ రెడ్డికి పూర్తిగా ఒత్తాసు పలుకుతూ ఆయన డైరెక్షన్లోనే నడుచుకున్న విషయం అందరూ కూడా అర్థమైంది. విజయపాల్ ఎందుకు ఈ విధంగా చేశాడనేది మనం ఒకసారి పోలీసు విచారణలో కూడా ఏం చెప్పారంటే, అసలు నీకు ఏం లబ్ధి చేకూరింది, నీకు ఏం ఉపయోగం, కస్టడీలో కొట్టారా లేదా అంటే కొట్టలేదు అన్నాడు. కొట్టకపోతే గాయాలు అయ్యి ఎందుకు అయ్యాయనంటే గాయాలు ఎందుకు అయ్యాయో నాకు తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా అన్న రీతిలో సమాధానం చెప్తున్నారు. ఖచ్చితంగా చట్టం ఎవరికి చుట్టం కాదు, ఏదో ఒక రోజు నిజం నిలకడ మీద బయటపడుతుందని ఈరోజు ఆయనే ఒక పోలీస్ అధికారే క్రైమ్ ఆరోపణలు ఎదుర్కొంటూ విచారణ ఎదుర్కొంటూ ఈరోజు కటకటాలు లెక్కించాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈయన మీద ఖచ్చితంగా చట్ట ప్రకారం చర్యలు తీసుకున్నటువంటి ఆస్కారం కూటమి ప్రభుత్వం అయితే ఉంది. ఎందుకంటే ఏదైనా సరే తప్పు చేసిన వారిని విడిచిపెట్టమని చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ చెప్పున్నారు. ఎంతటి వారైనా సరే క్రిమినల్ చర్యలకు పాల్పడితే వదిలిపెట్టే ప్రసక్తే లేదని డిప్యూటీ సీఎం Pawan Kalyan గారు కూడా చెప్పడం మనం చూసాం. అయితే ఈ విజయపాల్ గారు ఒక ఐపీఎస్ హోదా కలిగి ఎందుకని ఈ విధంగా రాజకీయ నాయకుల ఒత్తిళ్ల వల్ల చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడిందనే కోణంలో మనం ఆలోచిస్తే కనుక, ఎవరినైనా డబ్బు మూటలతో మేనేజ్ చేసేటువంటి సైకో బ్యాచ్ కొన్ని వేల మందిని, వందల మందిని ఈ అరాచకాలకు సామాన్య కార్యకర్తలను కూడా నెలకి ఎనిమిది వేల రూపాయలు ఇచ్చి రిక్రూట్మెంట్ చేసుకున్నట్టుగా మనకి ఈ మధ్య ఇటీవల పేపర్లో మనం చూసాం, అలాగే మీడియా అంతట్లో కూడా చూసాం. అయితే విజయపాల్ యొక్క ధోరణి ఇలా సమాధానం చెప్పినంత మాత్రాన చట్టం వదిలిపెడుతుందా అంటే వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఎందుకంటే విజయపాల్ చెప్పినటువంటి సమాధానాలు ఒక రకంగా డొంక తిరుగుడు సమాధానాలు, దాటవేత ధోరణి, ఇవన్నీ కూడా ప్రజలు గమనించారు. అలాగే పోలీసులు కీలకమైనటువంటి సమాచారాన్ని కూడా రాబట్టారు. అతి త్వరలో విజయపాల్ని అరెస్ట్ చేసేటువంటి పరిస్థితి ఉత్పన్నం అవ్వక తప్పదని చెప్పేసి చాలామంది అభిప్రాయం. అంటే ప్రజలు ఆ విధంగా అనుకుంటూ ఉన్నారు. ఈసారి తప్పు చేయాలంటే ఎవరికైనా, ఏ అధికారికైనా, ఏ రాజకీయ నాయకుడికైనా భయం కలగాలి అని, చట్టం తన పని తను చేసుకుపోవాలి, ప్రజల్లో నమ్మకం కలిగించాలి వ్యవస్థల పట్ల అని కూటమి ప్రభుత్వం చాలా సీరియస్గా ఇలా వైసీపీ ఏది చెప్తే అది చేసిన అధికారులు కూడా ఇంకా కేసులు నమోదు అవుతూ ఉన్నాయి, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోబోతారు. ఖచ్చితంగా వాళ్ళ వెన్నులో చలి పుడుతుంది. ఖచ్చితంగా తప్పు చేసిన వ్యక్తి ఎంతటి వాడైనా సరే శిక్షకు అర్హుడు, చట్టం ఎవరికి చుట్టం కాదు, నిజం నిలకడ మీద బయటకు వస్తుంది. ఇంకా చాలామంది అధికారులు కూడా అరెస్ట్ చేసేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పి మనకు క్లియర్గా అర్థమవుతుంది. Thank you.